అటువంటి చిన్న పత్రం కానీ పుష్పం కానీ అది తిరిగి మనకిట వజ్ర వైఢూర్యములతో సమానమైనటువంటి ఫలితాన్ని అందించే దైవం వెంకటేశ్వర స్వామి. మీరు 3 సంవత్సరముల క్రితం మనం ఇక్కడ గ్రామంలో దేవాలయం లేనటువంటి గ్రామం శోభితం కాదు అని చెప్తోంది శాస్త్రం. అట్లా కాకుండా చక్కనైనటువంటి శోభితను సంతరించుకోవడానికి ఏర్పాటుగా దేవాలయాన్ని ప్రతిష్ఠ చేసుకొని స్వామివారికి నయనోత్పల నీలహ అంటోంది శాస్త్రంట. సంవత్సరంలో వచ్చే 2 ఉత్సవాలు స్వామివారికి 2 కళ్ళులాగా చెప్పబడతాయి. అది ఉత్తరాయణంలో వచ్చేటటువంటి బ్రహ్మోత్సవము, దక్షిణాయనంలో వచ్చేటటువంటి పవిత్రోత్సవం. ఈ రెండు రెండు కళ్ళులాగా స్వామివారికి ఉంటాయి. అట్లాంటి ఉత్సవాలని మీరు ఇక్కడ ఏమాత్రం తక్కువ కాకుండా శాస్త్రబద్ధంగా స్వామివారికి ప్రీతి కలిగేటట్లుగా ఇక్కడ ప్రతి సంవత్సరం జరగటం, మీరందరూ భక్తులందరూ తోడ్పడుతూ దేవాలయ పురోభివృద్ధికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహానికి మీరు పాత్రలు అవ్వటానికి ఏర్పాట్లు చేసుకోవడం స్వామివారి అనుగ్రహంగా మనందరం భావిద్దాం. పవిత్రోత్సవ కార్యక్రమం జరిగేటటువంటి సందర్భం కానీ, పవిత్రోత్సవం కనుక ఒక్కసారి ఆ దేవాలయంలో జరిగితే వచ్చే శక్తి కానీ శాస్త్రంలో చాలా గొప్పగా చెప్పబడింది. పవిత్రోత్సవం అంటే స్వామివారికి వేసేటటువంటి పవిత్రాలని అది తయారు చేయడానికి ప్రారంభమయ్యే దశ నుండి స్వామివారికి చేరేటటువంటి దశ వరకు రూపాంతరం చెందుతూ ఉంటుంది. అంటే దీనికి సమానంగా భ్రమర కీటక న్యాయం అని శాస్త్రంలో చెప్తారు. ఒక చిన్న పురుగుగా ఉండేటటువంటి ఒక కీటకం రంగురంగులతో కూడుకున్న సీతాకోక చిలుకలాగా ఎట్లా మారుతుందో, పవిత్రం కూడా తామర తూడు నుంచి ఉద్భవించి దాన్ని తయారు చేసేటువంటి విధానం నుంచి దాని తర్వాత స్వామివారి మెడలో పడటానికి హారంగా ఏర్పాటయ్యే వరకు, ఆ తర్వాత ఇక్కడ జరిగేటటువంటి వైదికమైన యజ్ఞ కార్యక్రమం, ఇవన్నీ కూడా ఒక పురుగులా ఉండేటటువంటి భ్రమరం సీతాకోక చిలుకలా మారటానికి ఎట్లాంటి గొప్ప రూపాంతరం చెందుతుందో పవిత్రానికి కూడా అంత గొప్ప శక్తి ఉంది. పవిత్ర అంటే పవి వాజేభ్య సహస్రదోషేభ్య అంటే ఎన్ని దోషములతో కూడుకున్నదైనా వజ్ర సమానేభ్య, ఆయుధాల్లో విష్ణుమూర్తి దగ్గర ఉండేటటువంటి సుదర్శన చక్రంతో సమానమైనది ఏంటి అంటే మరలా వజ్రాయుధం. వజ్ర సమానేభ్య త్రాయతే ఇది పవిత్రం అంటారు. అంటే అంత వజ్రాయుధంతో కూడుకున్న దోషాన్ని కూడా అంత గొప్పగా ఏర్పడినటువంటి దోషాన్ని తీసే శక్తి ఈ పవిత్రాలకు ఉంటుందిట. అందుకనే కొన్ని వందల సంవత్సరముల క్రితం నుంచి శాస్త్రరీత్యా ఏర్పాటైనటువంటి పవిత్ర ఉత్సవాన్ని క్షేత్రాల్లో మాత్రమే చేసే ఆ ఉత్సవాన్ని ఈ గ్రామంలో దేవాలయంలో ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి వ్యవస్థని అనుసరిస్తూ మీరు ఇక్కడ ఉత్సవాన్ని జరుపుకోవడం, శ్రీవారి అనుగ్రహం మీ అందరిపైన ఉండడం. ఏదైనా సరే ఒక చిన్న పూజ జరిగినా, ఒక క్రియ జరిగితే తెలియకుండా జ్ఞానాజ్ఞానార్థం వా సంభవత్యపి ఏ